arthritis అనేది దీర్ఘకాలికంగా ఉన్న ట్రీట్మెంటే, కానీ దానికి సరైన ట్రీట్మెంట్ మనం తీసుకుంటే మనం అన్ని విధాలుగా మన జీవితాన్ని సంపూర్ణంగా జీవించవచ్చు. మీరు అది ఫైనాన్షియల్గా కానీ, ఆక్యుపేషన్ కానీ, వర్క్ వైజ్ కానీ, ఇంట్లో కానీ మీ బాధ్యతలు అన్నీ కూడా మీరు కంఫర్టబుల్గా ప్రాపర్ ట్రీట్మెంట్, సరైన ట్రీట్మెంట్తో మీరు అన్నీ సాధించగలరు. సో arthritis గురించి భయపడకుండా దాని గురించి తెలుసుకొని సరైన డాక్టర్ని సంప్రదిస్తే మీరు సరైన ట్రీట్మెంట్తో ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ఉంటారు. సో arthritis అనేది ఏంటి, ఈ వ్యాధి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే arthritis అనేది ఒక వ్యాధి పేరు కాదు. ఎలాగైతే ఫీవర్ అనేది ఒక వ్యాధి పేరు కాదు, అది ఒక లక్షణం, ఒక సిమ్టమ్. సో ఫీవర్ అనేది సపోజ్ ఎవరికైనా జ్వరంగా ఉంటే వాళ్ళకి అవి మలేరియా ఉండొచ్చు, డెంగ్యూ ఫీవర్ ఉండొచ్చు, వైరల్ ఫీవర్ ఉండొచ్చు. సో ఫీవర్ అనేది ఒక లక్షణం. అలానే సిమిలర్లీ arthritis అనేది ఒక వ్యాధి.